Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాని. Welcome back to Sri MoonlitTarot. ఏంటి వీడియో అంటారా? ఎస్, ఈ పర్సన్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చెక్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే నాకు యూనివర్స్ మీ పర్సన్ ఏదో సమ్ పర్సన్ ఏదో స్ట్రెస్ అవుతున్నారంట. సో ఎందుకు ఏంటి అనేది చెక్ చేద్దాం అనుకున్నాను. Why this person stressing right now universe? ఇవి ఈ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఇవి. ఓకే, ఈ పర్సన్ ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అవుతున్నారు అని చెప్పచ్చు. అంటే తనలో సంథింగ్ మార్పు ఏదో జరగాలి, ఇప్పుడు అది బలవంతంగా జరుగుతూ ఉంది. సో అందుకే ఈ పర్సన్ కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అండ్ తనలో సమ్ అంతర్గత మదనం అంటాం కదా, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్, అవేదో ఫీల్ అవుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఎస్, ఈ పర్సన్ని చోస్కి బదులు పీస్ని ఎంచుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఎస్, తన సరౌండింగ్స్, తన చుట్టూ ఉండే వ్యక్తులతో ఇప్పటి వరకు తను గొడవలు పడుతూ వస్తూ ఉన్నారు. సో ఈ గొడవల కన్నా ప్రశాంతత ఇంపార్టెంట్ అనేదే దానికే వీళ్ళు ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. అండ్ ఎవరితోనో సిచ్యువేషన్ని బ్యాలెన్స్ తెచ్చుకోవాలి ఇంకా ఫైనల్లీ అన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. అది మీరైతే కనుక కామెంట్ పెట్టండి. ఎస్, వీళ్ళు ఎవరితైతే వీళ్ళు సిచ్యువేషన్ బ్యాలెన్స్ తెచ్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన కర్మ అండ్ వీళ్ళతో ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా నడుస్తూ ఉండొచ్చు. కొంతకాలం వీళ్ళతో రికన్సిలియేషన్ చేసి మింగిల్ అవ్వడం, తర్వాత ఏదో కాన్ఫ్లిక్ట్ వచ్చేసి దూరం అయిపోవడం, ఇలా అంతా జరుగుతుంది. అండ్ అలా జరగడంతోనే వీళ్ళు సమ్ లెసన్స్ని నేర్చుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. Why they are feeling stress? ఇవి ఈ పర్సన్ చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల ఈ పర్సన్ రైట్ నో స్ట్రెస్కి గురి అవుతున్నట్టుగా చూపిస్తూ ఉంది. అండ్ వీళ్ళు తమ వాళ్ళే నా వాళ్ళే అనుకున్న వాళ్ళు వీళ్ళతో ప్రజెంట్ మీ పర్సన్స్తో అరోగెంట్గా బిహేవ్ చేయడం, స్టబర్న్ అనేది వీళ్ళు వాళ్ళతో ఇతర వ్యక్తులతో అంతా చూపించగలిగిన వీళ్ళు ఈ ప్రైడ్తో చూపించలేకపోతూ ఉన్నారు. ఇదే అంటే వాళ్ళతో అనుకూలంగా ఉండాల్సి వస్తూ ఉంది. సో అందుకే they are feeling like stress. And someone lost person గురించి అయితే ఈ పర్సన్ క్రేవింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ అటెన్షన్ కోసం వీళ్ళు సీకింగ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఉంటే బాగుండు, వస్తే బాగుండు అన్నట్టుగా మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. సో మేనిఫెస్ట్ అని వర్డ్తో ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.